ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్రావు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, ముందున్న నా అక్కలకు, అన్నలకు, తమ్ములకు, మీ అందరికీ పాదాభివందనాలు. నా శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నా. ప్రజలారా, నేను డబ్బు సంపాదించడానికి రాజకీయాల్లో రావట్లేదు, పేద ప్రజలకు సేవ చేయడానికి వస్తున్నా. నా జీవితం మొత్తం ఈ పేద ప్రజల కోసమే, ఈ పేద ప్రజల వెన్నంటే ఉంటా. నిన్న ఒక నాయకుడు
మండల నాయకులు ముఖ్యమైన సమస్య అవాకులు చవాకులు మాట్లాడు. ఇవాళ ఈ రోజు ఎవరైతే నా ప్రత్యర్థి ఉన్నాడో నా మీద నామినేషన్ వేసిన వ్యక్తి నాతోని లిక్కర్ షాపులలో పొత్తులో ఉంటున్నాను, నేను డబ్బులు ఇచ్చి నాతోనే బిల్లు వేసిండు, ఇద్దరు పొత్తున్నామని చెప్పిండు. వారు చేస్తే తెలుసా, నేను చేస్తే చెప్తారు. రాజకీయంగా నన్ను ఎదుర్కోలేక నన్ను ఎన్నో ఇబ్బందులు పెట్టి కుట్రలు చేసి కుతంత్రాలు చేసి నా మీద నువ్వు యునానిమస్ అయితే మా కాంగ్రెస్ పార్టీకి వస్తావా, నన్ను ఎన్నో ఇబ్బందులు పెట్టిన ప్రజలారా మీరు అర్థం చేసుకోండి. మీకోసం నా ప్రాణం ఉన్నంత వరకు నేను నా పార్టీ ఇతను నన్ను పంపినా నేను పార్టీ మారను. ఎవరైతే నాయకత్వంలో పనిచేస్తా, ఎవరైతే నాయకత్వాన్ని వదిలిపెట్టా, ఓడినా గెలిచినా ప్రజలలో వేసుకుంటా. నేను నిలబడ్డా నీ కాయకుగా. నేను ఒకవేళ నేను పార్టీ మారితే ఓడే ముచ్చటే లేదు, అంతే కదా. ఒకవేళ నేను పార్టీ మారుంటే వాళ్ళ ప్రలోభాలకు గురైతే ఎవరైతే నిలబడ్డ వ్యక్తి నాకు 5 గంటలకు ఉదయం ప్రజలారా మీరు అందరూ తెలుసుకోవాలి, కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలుసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్య నాయకులు నిన్న దాకా వెళ్ళి వచ్చిన వ్యక్తి నాకు 5 గంటలకు ఉదయం 5 గంటలకు నామినేషన్ వేసి నేను ఎందుకు చెప్తానంటే చెప్పలేను, కానీ నా మీద అవాకులు చవాకులు చేసిండు. నేను మొత్తం ఏడు వ్యక్తిని ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర ఈ గ్రామంలో ఒక్కరి దగ్గర కూడా ఎవరు ఎవరు తీసుకోలేదు. రాజకీయాలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ కానీ, సిపిఐ పార్టీ కానీ, ఏ పార్టీ నాయకుడు కానీ, ఏ కార్యకర్త కానీ నా కడుపులో ప్రాణం ఉన్నట్టు చూసుకునే వారిని కష్టాల్లో పాలు పంచుకుని వాళ్ళకి ఏ కష్టం వచ్చినా, ఏ నాయకుడు వచ్చినా నేను పనిచేసిన ఏ రోజు ఈయన కాంగ్రెస్ నాయకుడు, ఈయన బీజేపీ నాయకుడు ఇట్లా నేను ఏ రోజు చూడలేదు. అందరూ పర్వాలే, గ్రామం మొత్తం మంచిగా ఉండాలి. కానీ నా మీద నిన్న అవాకులు చవాకులు పెరిగినందుకు నేను ఇలా చెప్పాలని చెప్తాను. నాకు ఆయనకు ఎటువంటి పంచాయతీ లేదు. కానీ 5 గంటలకు ఫోన్ చేసి నేను నా నామినేషన్ విత్డ్రా అవుతా, నువ్వు రా, కాంగ్రెస్ పార్టీలో రా, నేను యునానిమస్ సర్పంచ్ చేస్తామని నన్ను ఎన్నో విధంగా వేసిండు. నన్ను నిలబడ్డ వ్యక్తి. అయినా ప్రజల కోసం ఈ వీరారెడ్డి 50 లక్షలు ఖర్చు పెట్టబడుతుందని, 10 లక్షలు ఖర్చు పెట్టుకొని పైసల కోసం పైసల కోసం అమ్ముడు లేదు అనే పేరు నాకు వస్తే నేను అమ్ముడు పోకుండా మీకోసం జైల్లో ఉన్నా ప్రజలనే తెలుసుకుంటా, ప్రజల మధ్యన ఉంటానని నేను నిలబడ్డా. మీ అందరి ఆశీర్వాదం ఉండాలి, ఎల్లవేళలా మీ దీవెన నాకు ఉండాలి. మీ కష్ట సుఖాలలో నాకు ఒకటే బిడ్డ, మీ కష్ట నా 50 ఆస్తులైనా మీ కష్ట సుఖాలలో పాలు పంచుకుంటా మీ ఎమ్మడే ఉంటా. ఈ సభాముఖంగా మీ అందరికీ ఒకటే ఒకటి చెప్తాను, ఒక హామీ ఇస్తాను. మన గ్రామంలో పేద ఇంటి ఆడబిడ్డ ఎవరైనా డెలివరీ అయితే ఆడబిడ్డ ఉడితే 5,000 రూపాయలు డిపాజిట్ పోస్ట్ ఆఫీసులో వేసి వారి పెళ్లి రోజు 18 సంవత్సరాలు పెళ్లి అయ్యే రోజు బాండ్ తీసుకొచ్చి 30,000 రూపాయలు ఇస్తాను. ఈ సభాముఖంగా నేను హామీ చేస్తున్నాను. నా నెల జీతం, నా భార్య భర్త నా నెల జీతం పేదవాడి దాన సంస్కారానికి ఎవరైతే పేదవాడు చనిపోతారో వారి దాన సంస్కారానికి ఇస్తా. నేను 100 రూపాయలు కూడా నాకొద్దు, నా ఒక్క బిడ్డ అనేది నా యాభై అమ్మి ఈ పేద ప్రజలు ఎన్నంటే ఉంటా, మీ ఎమ్మడే ఉంటా, మీ కష్ట సుఖాలు పాలు పంచుకుంటా, మీ ఎమ్మడి ఉంటా.
Thank you, thank you. మద్దతు తెలుపుతాను.